తెలంగాణలోని ప్రముఖ శైవ క్షేత్రాల్లో ఒకటిగా హనుమకొండ జిల్లా ఐనవోలు శ్రీ మల్లికార్జున స్వామి దేవాలయం విలసిల్లుతోంది. ఇది చారిత్రాత్మకమైన నేపథ్యం కలిగిన శైవ క్షేత్రము. ఆలయం శిల్పకళా వైభవముతో శత అష్టోత్తర స్తంభాలు, విశాల ఆలయ ప్రాంగణం, కాకతీయ శిల్ప కళా తోరణాలు ఆకట్టుకునే సింహద్వారములతో విశాల నృత్య మండపంతో చూపరులను విశేషంగా ఆకర్షిస్తుంది. అత్యంత భక్తి శ్రద్ధలతో భక్తులచే పూజలు అందుకుంటున్న శ్రీ మల్లికార్జున స్వామి దేవాలయంలో బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఐనవోలు మల్లన్న ఆలయ చరిత్ర విశిష్టతపై Raj News special story.
ఐనవోలు మల్లికార్జున స్వామి ఆలయ ప్రస్తావన 1000 ఏళ్ల కిందటి శాసనాల్లో ఉంది. క్రీస్తు శకం 1118 నాటి విక్రమాదిత్యుడి శాసనం, క్రీస్తు శకం 1163 నాటి రుద్రదేవుడి శాసనం, క్రీస్తు శకం 1369 నాటి అనపోతనాయుడి శాసనాల్లో ఈ ఆలయ ప్రస్తావన కనిపిస్తోంది. క్రీస్తు శకం 1076 నుంచి 1127 మధ్య కాలంలో ఈ ప్రాంతాన్ని పశ్చిమ చాళుక్య చక్రవర్తి ఆరో విక్రమాదిత్యుడు పాలించాడు. ఈ ఆలయాన్ని మంత్రి అయ్యన దేవుడు నిర్మించినట్లు చరిత్ర చెబుతున్నది. ఆయన పేరు మీదుగానే అయినప్రోలుగా పిలిచేవారని, కాలక్రమంలో అయ్యనవోలు, ఐనవోలు, ఐలోనిగా మారిందనే ప్రచారం జనబాహుళ్యంలో ఉన్నది. అనంతరం కాకతీయులు ఆలయానికి మూడు వైపులా కీర్తి తోరణాలను, ఆలయం ఎదురుగా మండపాన్ని నిర్మించారు. కాకతీయుల రాజధానికి అతి సమీపంలో ఉండడం వల్ల ఐనవోలు ఆలయానికి ప్రాముఖ్యత పెరిగింది. ఐనవోలు మల్లికార్జున స్వామిని మల్లన్న, కండెల్ రాయుడని, మైలారు దేవుడని రకరకాల పేర్లతో పిలుస్తుంటారు. కాగా ఆలయంలో స్వామివారి విగ్రహం దాదాపు 10 అడుగుల ఎత్తులో కోర మీసాలతో ఉంటుంది. చతుర్భుజాల్లో ఖడ్గం, త్రిశూలం, డమరుకం, పాన పాత్రలుంటాయి. స్వామివారికి ఇరువైపులా దేవేరులు గొల్లకేతమ్మ, బలిజ మేడలమ్మ కొలువుదేరి ఉంటారు. ఇక మల్లికార్జున స్వామి కుడికాలు కింద ఆయన చేతిలో హతమైన మణి, మల్లాసురులు అనే రాక్షసుల శిరస్సులు ఉంటాయి. ఈ దేవుడు శివ స్వరూపముగా, శివుని అవతారంగా భక్తులతో పూజలందుకుంటున్నారు. లింగ స్వరూపంలో మూల విరాట్ మల్లికార్జున స్వామి ఉంటారు. ఇట్టి లింగ స్వరూపము అర్ధ ప్రాణపట్టం కలిగి ఉండటం ఒక విశేషం. ఇలాంటి లింగాలు అరుదుగా ఉంటుందని పండితులు తెలిపారు.
ఏకాదశి మొదలుకొని అమావాస్య వరకు స్వామివారి కళ్యాణ బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఏకాదశి మొదలుకొని అమావాస్య వరకు 5 రోజులు కళ్యాణ బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవయుతంగా జరుగును. ఉగాది వరకు ఈ కార్యక్రమాలు కొనసాగి చివరి ఆదివారం పెద్దపట్నము స్వామివారి యొక్క గొల్లకేతమ్మ బల్యమండలదేవి కండెల్లాడి యొక్క కళ్యాణోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగును. ఉగాదితో ఈ ఉత్సవాలు పరిసమాప్తి చెందును.
ఐలోని మల్లన్న గొల్ల కురుమల ఇష్టదైవం. ఇక్కడికి వచ్చే భక్తులు స్వామివారికి ప్రత్యేకంగా వండిన బోనాన్ని సమర్పిస్తారు. ఒగ్గు పూజారులుగా పిలువబడే కురుమ పూజారులు పసుపు బండారితో పట్నాలు చేసి డమరుక నాదాలకు జానపద బాణిలో స్వామివారి కథాగానం చేస్తుంటారు. భక్తులు గజ్జెల లాగులు ధరించి నెత్తిన బోనం, చేతిలో కొరడాలతో తాండవిస్తుంటారు. శివసత్తులు మల్లన్నను తలుచుకుంటూ శివాలూగుతుంటారు. పల్లె ప్రజల సందడి ఎక్కువగా ఉండటం, ఆలయ ఆవరణ అంతా ఒగ్గు పూజారుల డమరుక చప్పళ్లు, పసుపు భండారి పట్నాలు, గజ్జెల లాగుల నృత్యాలు కనిపిస్తుండటంతో ఈ జాతరను జానపదుల జాతరగా పిలుస్తుంటారు. కాగా స్వామివారి దర్శనానికి వచ్చే వాళ్ళంతా దండదీపాలు పెట్టి కోడెమొక్కులు చెల్లించుకొని భక్తి శ్రద్ధలతో ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేస్తుంటారు.
చాలా అద్భుతంగా ఉంది. చాలా ఈ కట్టడాలు కానీ ఇవి కానీ కాకతీయ రాజులు అప్పుడు నిర్మించిన కాలం నుంచి కాబట్టి 1200 శతాబ్దం నుంచి ఉన్నదని చరిత్ర చెప్తుంది. మాకు చాలా అద్భుతంగా అనిపించింది. మేము ఇది ఒక్కటే కాదు, ఇక్కడ భద్రకాళి టెంపుల్ నుంచి ఇక్కడికి వచ్చాము. మాకైతే చాలా ఆనందంతో పరవశించిపోతున్నాము. కట్టడాలు ఇక్కడ చాలా బాగున్నాయి.
మల్లన్న బ్రహ్మోత్సవాలు ప్రతి సంవత్సరం 3 నెలల పాటు కొనసాగుతాయి. మకర సంక్రాంతి పర్వదినం సందర్భంగా భోగి, సంక్రాంతి, కనుమ రోజుల్లో ప్రత్యేక పూజలు చేస్తుంటారు. ఈ 3 రోజుల సమయంలో చుట్టుపక్కల జిల్లాలు, రాష్ట్రాల నుంచి దాదాపు 10 లక్షల మంది వరకు స్వామివారిని దర్శించుకుంటారు. ఆ తర్వాత ఉగాది వరకు ప్రతి ఆది బుధవారాల్లో స్వామివారి జాతర ఘనంగా జరుగుతుంది. ఆయా రోజుల్లో భక్తులు పెద్ద సంఖ్యలో ఇక్కడికి తరలివస్తుంటారు. స్వామివారికి పెద్ద పట్నాలు వేసి కళ్యాణం జరిపించడంతో పాటు బోనాలు సమర్పిస్తారు. గజ్జల లాగుల డాన్సులతో సందడి చేస్తారు. ఒగ్గు పూజారులు స్వామివారి కథాగానంతో పాటు డమరుకం, డోలు వాయిద్యాలతో పూనకాలు తెప్పిస్తారు.
ఆయననే నమ్ముకున్నాం. మా కులదైవంలా మేము కొలుస్తున్నాం. మా పిల్ల పిల్ల తరానికి మొత్తం మల్లన్న స్వామి అండగా ఉంటాడని ఆ దేవుని దీవెనలతో మేము ముందుకు వెళ్తున్నాం స్వామి. అసలు మేము ఫస్ట్ టైం వచ్చినాము, చాలా సంతోషంగా మాది అదృష్టం అనుకుంటున్నాం. మేము ఫస్ట్ టైం రావడం, వరంగల్కి వచ్చి స్వామి దర్శనం చేసుకోవడం. అసలు గుళ్ళ కాలు పెట్టంగానే మేము అనుకోలేదు ఇంత మంచిగా ఉంది గుడి, ఇంత పాత, అసలు ఇంత పాత గుడి ఎక్కడ చూడలేదు మేము మల్లన్న స్వామిది. ఇదే మొదటిసారి ఫస్ట్ టైం చూసినాం. అందుకే చాలా సంతోషం అవుతుంది.
ఈసారి 2024 డిసెంబర్ 16 నుంచి ఐనవోలు మల్లన్న స్వామి బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. సంక్రాంతి నుంచి ఉగాది వరకు ఈ ఉత్సవాలు కొనసాగుతాయి. ఈ మేరకు ఈ ఏడాది బ్రహ్మోత్సవాలకు ఇప్పటికే అధికారులు ఏర్పాట్లు పూర్తి చేశారు. ఈ నెల 12 నుంచి భోగి, మకర సంక్రాంతి, కనుమ రోజున ప్రత్యేక వేడుకలు నిర్వహిస్తారు. ఈ నెల 14న బండ్ల జాతర నిర్వహిస్తారు. ఫిబ్రవరి 26 మహాశివరాత్రి వేడుకల్లో శివ కళ్యాణం, పెద్దపట్నం వేడుకలు వైభవంగా ఉంటాయి. మార్చి 23న ఒగ్గు పూజారులతో పెద్దపట్నం శ్రీ మల్లికార్జున స్వామి కళ్యాణం కన్నుల పండుగగా నిర్వహిస్తారు. మార్చి 30 ఉగాది వేడుకలతో బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. వేడుకలకు రాష్ట్ర నలుమూలల నుంచి భక్తులు వేల సంఖ్యలో తరలివచ్చి దర్శించుకుంటారు.
ఈ 3 రోజుల కార్యక్రమాల్లో భక్తులు విరివిగా రావడం జరుగుతుంది. వారికి గతంలో కొంచెం క్యూ లైన్స్లలో కానీ వాటర్ సప్లైలా లేదు అని చెప్పేసి కొన్ని భక్తుల ద్వారా మాకు తెలియడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము కూడా ఈ మధ్యకాలంలో మేము ఏం చేస్తున్నామంటే క్యూ లైన్లనే శాశ్వతంగా నల్లాలు కూడా ఏర్పాటు చేస్తున్నాం. క్యూ లైన్స్లలోనే కూడా వాష్రూమ్స్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది నూతనంగా. అంతేకాకుండా చుట్టుపక్కల కూడా మేము వాటర్ సప్లై చేయడానికి కూడా తాగునీటి వసతి కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మధ్య మధ్య కూడళ్ళల్లో కూడా ఏర్పాటు చేస్తున్నాం.
ఐనవోలు ఆలయానికి వెయ్యేళ్ల చారిత్రక కలిగి ఉంది. తెలంగాణలో ప్రముఖ శైవ క్షేత్రాల్లో ఒకటిగాను విరాజిల్లుతున్నది. ఇక్కడ మకర సంక్రాంతి మొదలుకొని ఉగాది వరకు 3 నెలల పాటు మల్లన్న జాతర వైభవంగా జరుగుతుంది. డప్పు చప్పుళ్ళు, ఒగ్గు కథలు, శివపార్వతుల కళ్యాణాలు, శివసత్తుల పూనకాలు, మల్లన్న పట్నాలు, బోనాలతో సందడిగా సాగే సాంప్రదాయ జానపద జాతరగా ఖ్యాతిగాంచింది.